ఓం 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 భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం అసతో మా సద్గమయ తమసో మా జ్యోతిర్గమయ మృత్యోర్మా మృతం గమయ. ఓం సహనావతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. నమస్తే అమ్మ, అందరికీ నమస్తే.
అందరికీ నమస్తే. ఆ విడల పద్మక్కయ్య, మీరు ఏమన్నా మాట్లాడాలా లేదా పొరపాటున మీది అన్మ్యూట్ ఉందా?
ఆ, పొరపాట్లోనే వచ్చిందమ్మా.
ఓకే ఓకే సార్. ఆ ఈరోజు మనం ప్రకాశ క్రియా స్థితిశీలం భూతేంద్రియాత్మకం భోగాపవర్గార్థం దృశ్యం. ఈ సృష్టిని అంటే ఇక్కడ మీరు మీ యొక్క శరీర ధర్మాన్ని తీసుకున్నా సరే లేదా కార్యరూప జగత్తును తీసుకున్నా సరే, అంటే జీవుడు జీవునకు సృష్టి ఏది అంటే శరీరమే, పరమాత్మునికి సృష్టి భౌతిక ప్రపంచం. అందుకనే కవులు ఈ ఆత్మకేమో పిండము దేహం అంటారు, పరమాత్మునికేమో సృష్టి దేహము అంటారు. వర్ణిస్తాం భక్తుడు కవి ఆ బ్రహ్మతత్వాన్ని, బ్రహ్మ ఎక్కడుంటాడు, ఎలా ఉంటాడు, ఏం చేస్తాడు, అతని సామర్థ్యం ఏమిటి అని ఒక సాహిత్య రూపంలో కళారూపంలో బ్రహ్మను సృష్టిలో వర్ణిస్తాడు. అందుకనే సృష్టిని అతని శరీరముగా భావించి చక్షువులని సూర్యచంద్రాదులు అంటాడు, పాదములను భూమి, సముద్రాలు, జల జలశైరులు ఇలా వర్ణిస్తూ వెళ్ళిపోతాడు. కానీ మనము అది ఒక ఊహ కోసము, ఒక సంతృప్తి కోసము, భగవత్ స్వరూపాన్ని తెలుసుకోవడం కోసం దాన్ని తీసుకోవాలి. కానీ అక్కడే ఆగిపోకూడదు. ఇది మనం గమనించుకోవాలి. ఇవాళ సూత్రం ఏంటి? ఈ జగత్తున రెండు కనబడతవి.
ఈ ప్రపంచమున రెండు ఉన్నవి. ఈ ప్రపంచము పరమాత్ముడు ఎందుకు రచించాడు అంటే రెండే కారణాలు. ఒకటి, జీవుడు సుఖ దుఃఖాలను కర్మ రూపములో అనుభవించడం, లేదా ఆ సాధనాలతోనే, అనగా ఏ సాధనాలతో మీరు ఇక్కడ తెలుసుకోవాలి, మనము ఏ సాధనాలతో ప్రకృతి సుఖాన్ని అనుభవిస్తామో ఆ సాధనాల ద్వారానే ఆత్మతత్వాన్ని బ్రహ్మతత్వాన్ని మనం తెలుసుకుంటాం. ఎప్పుడైతే మనకు పూర్తిగా తెలిసిపోతుందో బ్రహ్మ అంటే ఏమిటి, పరమాత్ముడు అంటే ఏమిటి, నేనంటే ఏమిటి, ఈ కర్మ ఫలాలంటే ఏమిటి, మనకి ఎప్పుడైతే జ్ఞానం చక్కగా అవగతం అవుతుందో ఇక తెలుసుకోవలసింది పెద్దగా ఏమీ ఉండదో అప్పుడు మనకు ఈ ప్రకృతి సాధనాలు అవసరము లేకుండానే మనము అంతర్గత శక్తుల ద్వారా లోతైన యాత్ర చేసుకుంటూ వెళ్తాం. ఇది మనం తెలుసుకోవాలి. మనం ఇప్పటి వరకు సత్యత ప్రకాశము, ఋగ్వేదాది భాష్య భూమిక, ఉపనిషత్తులు వినేసాము గనక మన స్థాయి చాలా పై స్థాయి ఉండాలి. ఇక్కడ భోగము అపవర్గము అంటాడు. ఇప్పుడు మనం మానవ దేహములో ఉన్నాం. ఈ మానవ దేహములో మనం ఈ దేహాన్ని అనగా ఈ సాధనాలని, ఏ సాధనాలు నిజంగా చెప్పాలి అంటే ఏదైతే సత్వ రజ తమః సామ్యావస్థ ప్రకృతి ఉందో, అంటే ఆ మూడింటి యొక్క సమూహముతో కూడుకున్న ఏదైతే ప్రకృతి ఉందో, మనం ఆ ప్రకృతి నుండి గనక తీసుకుంటే, అనగా ప్రకృతి నుండి మహత్తత్వము, మహత్తత్వము నుండి అహంకారము, అహంకారము నుండి పంచతన్మాత్రలు, పంచతన్మాత్రల నుండి పంచభూతాలు, పంచభూతాల నుండి ఉభయ ఇంద్రియాలు, ఉభయ ఇంద్రియాల యొక్క సమూహమే ఈ దేహం. అంటే వీ ఇదంతా కూడా కారణ సూక్ష్మ స్థూల దేహముతో ఉంది. ఏది? సత్వ రజః తమః ప్రకృతుల యొక్క సామ్య స్థితి ఉందో, అనగా కలిసిపోయిన స్థితి, ముద్దైన స్థితి నుండి ఈ స్థూల దేహము వరకు తీసుకుంటే ఇవన్నీ కూడా అనగా ప్రకృతి గాని, మహత్తత్వము గాని, అహంకారము గాని, పంచ తన్మాత్రలు కానీ, పంచభూతాలు కానీ, ఉభయ ఇంద్రియాలు కానీ, సంపూర్ణ అస్థి మజ్జలతో కూడుకున్న ఈ స్థూల దేహం.
ఇలా మనం తీసుకుంటే ఇందులో రెండే ప్రయోజనాలు ఉన్నవి. అయితే భోగం లేదా అపవర్గం. అర్థమైందా? అయితే భోగము లేదంటే అపవర్గం. సూత్రం అర్థమైందా? హార్డ్ అనిపిస్తుందా? ఏంటి అందరు మౌనంగా ఉన్నారు? దగ్గరలో ఉన్నారా, దూరంగా ఉన్నారా?
అర్థమవుతుంది మాతాజీ.
ఇక్కడనే ఉన్నాం.
అర్థమవుతుంది మాతాజీ.
ఇక్కడ
ఓకే, అర్థమవుతుంది కదా. ఇప్పుడు ఏదైతే సత్వ రజ తమః ఆ సమూహముతో ప్రకృతి ఏర్పడింది. అంటే ఇప్పుడు మన దేహములో సత్వగుణము ఉంది, రజోగుణం ఉంది, తమో గుణం ఉంది. ఈ మూడు గుణాలు లేకుండా మహత్తత్వము లేదు, అహంకారము లేదు, పంచ తన్మాత్రలు లేవు, పంచభూతాలు లేవు, ఉభయ ఇంద్రియాలు లేవు, మన సంపూర్ణ శరీరము కూడా లేదు. అంటే సత్వ పరమాణువులు, రజః పరమాణువులు, తమః పరమాణువులు లేని అవయవము ఏదైనా ఉందా దేహమున?
లేదు అమ్మ.
లేదు. అర్థమైందా? సత్వ రజః తమః పరమాణువులు రహితమైన అంశం మన దేహములో
లేదు.
లేదు. కానీ సత్వం ప్రధానంగా ఉంటే ఎలా ఉంటది మన స్థితి? చిత్తమున ఏం చెప్పుకున్నాం? సత్వ ప్రధానముగా ఉన్నప్పుడు చిత్తస్థితి ఎలా ఉంటుంది?
ప్రశాంతం,
ప్రకాశం ప్రకాశవంతంగా ఉంటుంది.
ప్రకాశం, ప్రకాశ స్థితిలో ఉంటుంది, ఏకాగ్రత ఉంటుంది. అంటే అప్పుడు మిగతా రెండువి అక్కడ లేవా లేదా అప్రధానంగా ఉన్నవా?
అప్రధానంగా ఉంటది.
అప్రధానం.
ప్రధానంగా.
అప్రధానంగా ఉంటది. అర్థమైందా? చిత్తమున సత్వగుణము ఎక్కువ ఉన్నప్పుడు, రజోతమో గుణాలు తక్కువ ఉన్నప్పుడు ప్రకాశ స్థితి ఉంటుంది. సరే, ఇప్పుడు చిత్తమున క్రియాశీలత్వం ఉంది, పని చెయ్యాలనే స్వభావం ఉంది. అప్పుడు ఏ గుణం ఎక్కువ ఉంది?
రజోగుణం,
రజోగుణం ఎక్కువ.
రజోగుణం ఎక్కువ ఉంటది.
అర్థమైందా? రజోగుణం ఎక్కువ ఉంది. ఏవి రెండు తక్కువ ఉన్నవి?
సత్వ తమోగుణ.
తమో గుణము సత్వగుణము
సత్వ తమోగుణం.
సత్వము తమో గుణము తక్కువ ఉంటుంది, రజోగుణము
ఎక్కువ ఉంటది.
ఎక్కువ ఉంటది. అప్పుడు మనకేమంటది? ఈ పని చేయాలి, ఆ పని చేయాలి, ఇది మాట్లాడాలి, అక్కడికి పోవాలి, ఇది ఇది ఇలా గంతులు వేస్తూ ఉంటాం.
అర్థమైందా? ప్రకాశ స్థితి, క్రియాస్థితి, ఇక స్థితి. ఆ ఇలా కూర్చున్నాం అంతే, ఇక లేవాలనిపించదు, పని చెయ్యాలనిపించదు, అలానే మనము యాక్టివ్ గా లేము. అంటే అదేం స్థితి?
తమో గుణం ఎక్కువ ఉంటది.
తమో గుణ స్థితి. అంటే అప్పుడు ఏవి రెండు అప్రధానంగా ఉన్నవి?
సత్వగుణము, రజోగుణం.
గుణం, రజోగుణం అప్రధానంగా ఉన్నప్పుడు మన శరీరములో అంత ఏమనిపిస్తుంది? మత్తుగా ఉంటది. అందుకనే మీరు చూడండి, మనం రోజువారీ భోజనము కంటే కూడా ఎవరింటికైనా వెళ్ళినప్పుడు, అందుకనే చావు చనిపోయినప్పుడు వాళ్ళ ఇంట్లో ఎందుకు మనం భోజనం చెయ్యొద్దు? ఆ లెవెన్ డేస్ కానీ చివరి రోజు కానీ చనిపోయిన వారింట్లో ఎందుకు భోజనం చెయ్యరు? ఎప్పుడైనా మీరు అర్థం చేసుకున్నారా? ఆ లెవెన్త్ డే రోజు ఆ లెవెన్త్ డే రోజు చాలా మట్టుకు భోజనం చెయ్యకుండా వెళ్తారు. ఎందుకు వెళ్తారు అనేది కూడా మీకు తెలియాలి. వాళ్ళకేదో మృత్యు వస్తుందనేది మధ్యలో తీసుకొచ్చిన అర్థం. ప్రారంభములో ఏంటంటే వీళ్ళు దాదాపు ఆ చనిపోయిన వ్యక్తి వెనుక సేవా ధర్మములో ఉంటూ ధ్యానము, ఉపాసన, పంచమహాయజ్ఞాలని సరిగ్గా చెయ్యకపోవడము వలన ఈరోజు వీళ్ళ పాకశాలలో ఏదైతే భోజనము తయారవుతుందో ఆ భోజనములో ఏది ప్రధానముగా ఎక్కుంటది?
తమో
తమోగుణ ప్రధానం ఉంటది. ఆ తమోగుణ ప్రధానయుక్తమైన భోజనమును తింటే మనని కూడా ప్రభావితము చేస్తది అని ప్రారంభములో చనిపోయిన వారి ఇంట్లో భోజనము చెయ్యకూడనేది నియమం పెట్టుకున్నారు. ఎందుకు? వ్యక్తి చనిపోయారు అంటే అందరి మనస్సు దేనితో నిండి ఉంటది?
బాధతో
బాధతో, దుఃఖంతోనే.
శోక సంతప్త హృదయాలు. మీరు చనిపోయిన వారింటికి వెళ్ళి ఎవరైతే చాలా దగ్గరగా ఉంటారో ఆ దగ్గర వాళ్ళ యొక్క మనస్సుని గనక మీరు గమనిస్తే చనిపోయిన వ్యక్తి కంటే ఇతను చనిపోయినట్టుగా ఉంటాడు, చేష్టారహితంగా ఉంటాడు, ఆలోచన రహితంగా ఉంటాడు. అందుకనే ఆ ప్రభావములో, ఆ దుఃఖములో అతను ధ్యానము, ఉపాసన, పుణ్యకార్యములు, చెట్లకు నీళ్లు పోయడము, నది స్నానము చెయ్యడము, ఇవన్నీ ఏమి చెయ్యక ఒక చోట కూర్చుని ఏడుస్తూ ఉన్నాడు, రోదిస్తూ ఉన్నాడు. కాబట్టి అటువంటి వారి గృహమునందు భోజనము చేస్తే మనలో ఉన్న తమో గుణం ఎక్కువవుతుంది. దీనివల్ల మన వ్యక్తిగత జీవితము కూడా ఏంటి?
ఓ.
ప్రకాశ స్థితి ప్రకాశ స్థితి నుండి దూరం అవుతది అని.
దూరం
ఆ పర ఉమమ్మ మీరు మ్యూట్ చేసుకోరా, ఉమమ్మ గారు మీరు మ్యూట్ చేసుకోండి.
మరి
అందుకని ఆ పరంపర వచ్చింది. కానీ కాలాంతరంలో మనం ఏం చేసాం, దాన్ని
తినకూడదు, చనిపోయిన వారింట్లో తినకూడదు.
ఇంట్లోనే డబ్బులు పట్టడం నేర్చుకున్నాం. కాదు, ఇది చిత్తస్థితిని దృష్టిలో పెట్టుకొని చెప్పిన మాట. అర్థమైందా ఇప్పుడు? ఇప్పుడు ఈ శరీరమున సత్వము ఉంది, రజస్సు ఉంది, తమస్సు ఉంది. తమోగుణ ప్రధానం ఉన్నప్పుడు మన స్థితి ఎలా ఉంటుంది, రజోగుణ ప్రధానంగా ఉన్నప్పుడు మన స్థితి ఎలా ఉంటుంది, సత్వగుణం ప్రధానంగా ఉన్నప్పుడు మన స్థితి ఎలా ఉంటుంది అనేది చక్కగా వర్ణించారు. ఇప్పుడు నీవు ఈ శరీరమున భోగ ప్రవృత్తితో ఉన్నావు అంటే ప్రాపంచిక సుఖాలను అనుభవించాలనే ప్రవృత్తి తీవ్రంగా ఉంది అంటే మీరు లోకములో ఐశ్వర్యవంతులు అంటారు. ఎవరైతే నగలు, నట్రలు, ఆ భవనాలు వీటి నిర్మాణం వెనుక పరిగెడతారో, ఈ పదార్థాలు ఎవరి వెనుక కుప్పలు కుప్పలుగా ఉంటాయో వాళ్ళందరినీ మనం లోకములో ఏమంటాము?
ఐశ్వర్యవంతులు అంటారు.
ఐశ్వర్యవంతులు అంటాం. అంటే అది భోగానికి సంబంధించిన పదార్థం, అది కర్మాశయానికి సంబంధించిన పదార్థం, అది రజోగుణానికి సంబంధించిన
పదార్థం.
పదార్థం. ఇంకా మీరు చూడండి, బాగా ధనికులు మనం ఏదైనా ఒక ధర్మ కార్యం చెయ్యాలనుకుంటే ముందు మనం డబ్బును ఎవరితో ఎక్కువ ఆశిస్తాము? సామాన్యుడితో ఆశించం, బాగా ధనం ఉన్న వాడి దగ్గరనే
ధనవంతుల దగ్గర ఆశిస్తారు
ఆశిస్తాం అని వెళ్తాం. ఒక నలుగురం ఐదుగురం జుండుగా వెళ్తాం, మేము ఈ కార్యం చెయ్యాలనుకుంటున్నాము ఆ అని మనం చాలాసేపు కూర్చుంటాం. అతను కూడా మాటలు చెప్పి మనని కూర్చోబెడతాడు. ఇస్తాడా అంటే
ఇవ్వరు.
ఇవ్వడు. అరగంట సేపు అదే స్థితి ఉంది, ధర్మ చర్చనే జరిగింది, ధర్మం గురించే మాట్లాడాము, కానీ రజోగుణము లేదు, సత్వగుణము లేదు. అక్కడ ఏముంది?
గుణం.
తమో గుణం ఉంది.
గుణము
ఆ టాపిక్ లో ఉన్నాం అంతే. మనమేమి ఇలా చెయ్యాలనుకుంటున్నామంటారు, ఆయనమో ఇది మంచి అంటాడు అంతే. అక్కడ క్రియ లేదు, అక్కడ ప్రకాశము ఉండదు. అర్థమైందా మీకు? కానీ లోకములో ధనమున్న వారు తమో గుణముతో అందరూ ఉంటారు అని నేను చెప్పట్లే, కానీ ఎక్కువ మట్టుకు గమనించండి, తమో గుణ ప్రధానం ఉంటుంది. వాళ్ళు ఆ ఆభరణాలను ధరించరు, ఇతరులకు కూడా ధరింపజేయడానికి
ఇష్టపడరు. ఉండరు.
అర్థమైందా? అది తమో గుణమే. స్వయముగా ధరించరు. కొందరి గృహాలలో అల్మారిలో చాలా విలువైన చీరలు ఉంటవి, ఎప్పుడియో ఎప్పుడువో ఉంటవి. పోని వాటిని వాళ్ళు స్వయముగా ధరిస్తారా అంటే ధరించరు. పోని దానం చేస్తారా అంటే
చెయ్యరు.
దానం చేయరు.
చెయ్యరు. అది రజోగుణము కాదు, అది సత్వము కాదు. అది ఏ ఐశ్వర్యము?
తమో గుణం.
తమ
తమోగుణ ఐశ్వర్యం. అరే స్వయముగా అనుభవిస్తేనన్నా సత్వస్థితి అన్నా ఉంటది, రజోస్థితి అన్నా ఉంటది. కానీ స్వయము కూడా అనుభవించరు, కేవలం అలా అలమార్లో పెట్టుకొని ఇలా చూస్తూ ఉంటారు. అర్థమైందా ఏంటి? తమో గుణముతో కూడుకున్న భోగ ప్రవృత్తిని మనం ఏం చేయాలి? తమో గుణ భోగ ప్రధానమును మనం ఏం చేయాలి?
తగ్గించుకోవాలి.
వృద్ధి చేసుకుందామా, తగ్గించుకుందామా?
తగ్గించుకోవాలి.
తగ్గించుకోవాలి.
తగ్గించుకు. సరే, తమో గుణ భోగ ప్రవృత్తి అర్థమైందా? మనిషి దగ్గర అన్నీ ఉంటవి, కానీ స్వయము అనుభవించడు,
ఇతరులకి ఇవ్వరు.
వాళ్ళకు ఇవ్వడు,
ఇతరులకు కూడా అనుభవించడానికి అవకాశం ఇవ్వడు.
ఏడు.
అక్కడ కత్తి పట్టుకున్నాడు అతను?
పట్టుకోలేదు,
లేదు.
ఆయన కత్తి పట్టుకోలేదు, యుద్ధము
లేదు.
చేయటం లేదు.
చేయడం లేదు.
చెయ్యట్లేదు, ఎవరి గురించి చాడీలు
చెప్పట్లేదు.
చెప్పట్లేదు.
చెప్పట్లేదు. కానీ ఏం చేస్తున్నాడు? ఆ ఐశ్వర్యాన్ని స్వయముకు ఉపయోగించుకోడు, ఇతరులకు ఉపయోగించుకునే అవకాశాన్ని కూడా
ఏడు.
ఇవ్వడు.
ఇవ్వడు. అర్థమైందా తమో గుణ స్థితి? తమో గుణముతో కూడుకున్న భోగము చెప్పాను నేను మీకు. మనమేమనుకుంటాము, ఏ వాళ్ళు చాలా మంచోళ్ళండి, వాళ్ళు అసలు ఎవ్వరు జోలికి పోరు, ఎవరిని పట్టించుకోరు అనుకుంటాం. వద్దు, ఆధ్యాత్మిక మార్గములో ఆ తమోగుణ ఐశ్వర్యము కూడా బంధనానికి కారణమవుతుంది. అర్థమైందా? ఆధ్యాత్మిక మార్గములో తమోగుణ భోగ ప్రవృత్తి కూడా శరీర బంధనానికి
ఆటంకం కలుగుతుంది.
కారణమవుతుంది, కర్మాశయముగా మారుతుంది. సరే, తమోగుణ ప్రవృత్తి, తమోగుణ ఐశ్వర్యం అర్థమైందా?
అర్థమైంది మాతాజీ.
అర్థమైంది.
రజోగుణ ప్రవృత్తికి వెళ్దాం. రజోగుణ ప్రవృత్తి గలవాడు ఏం చేస్తాడు? నేను ఇది చేస్తా, అది చేస్తా, ఇలా సహకరిస్తా, అలా సహకరిస్తానని శరీరముతో, పాదాలతో, వాక్కుతో, మానసిక యోజనతో ఏం చేస్తాడు?
అనుకుంటాడు, చేస్తాడు,
హుషారు.
ప్రకటిస్తూనే ఉంటాడు. అర్థమైందా? ఏంటి? వాక్కుతో చెప్తాడు, మనస్సుతో యోజన చేస్తాడు, క్రియతో చేస్తాడు, కానీ ప్రాక్టికల్కి వచ్చే వరకు
ఏం చేయడు,
చేయలేకపోతాడు.
ఏమి చేయడు. అంటే ఇప్పుడు తమోగుణ ప్రవృత్తి గలవాడే కర్మాశయం మార్చుకున్నాడా, లేదా రజోగుణ వ్యక్తి కూడా కర్మాశయంలో ఉన్నాడా?
రజోగుణ వ్యక్తి కూడా ఉన్నారండి కర్మాశయం.
రజోగుణ వ్యక్తి కూడా ఏంటి చెప్ మీరు ఎన్నిసార్లు చెప్పారు, మేము ఎన్నో సార్లు నుంచి వింటూనే ఉన్నాం. ఆ చెప్పిన దాంట్లో కనీసం ఐదన్నా ఒక్కటన్నా చేసి చూపించండి అంటాం.
చేయకుండా ఉంటారు.
అర్థమైందా? సరే, ఇప్పుడు ఇక సత్వగుణ ఐశ్వర్యంలోకి వెళ్దాం. నేను అసలు ఈ చావులని చూసి, ఈ దుఃఖాలను చూసి, ఈ రోగాలను చూసి, మొన్న మా బంధువులను కలవడానికి ఒక పెద్ద చికిత్సాలయానికి వెళ్ళిన అక్కడ ఆ స్థితి చూసి ఏమనుకున్నాం మనం? అనుకుంటాం కదా,
జన్మ వద్దు అనుకుంటాం,
ఆ ఈ జన్మ వద్దు అనుకుంటాము, అమ్మో ఇంకా ఇక ముందు ఏ తప్పులు
చెయ్యొద్దు.
చెయ్యకూడదు అనుకుంటాడు.
చెయ్యకూడదు
చెయ్యొద్దు అనుకుంటాం, చాలా జాగ్రత్తగా జీవించాలి అనుకుంటాం.
వ్యవహారం
ప్రకాశ స్థితియే, కానీ ఏం చేస్తున్నాం?
ఆచరణ చేయట్లేదు.
అర్థమైందా? ఆలోచన మంచిగా వచ్చింది. ఏంటి? ఒక వ్యక్తి శరీరము ద్వారా అనేక రకాలుగా కష్టాలను చూస్తూ ఆ చికిత్సాలయములో అతని స్థితిని చూసి, ఆ బంధువు యొక్క స్థితిని చూసి, ఆ బంధువు కోసం చూడ్డానికి వెళ్తే అక్కడ వివిధ వ్యాధిగ్రస్తులైన మనుషులను చూసి అప్పుడేమనుకున్నాము? అమ్మో భగవంతా, నీవు నాకిచ్చిన ఈ యవ్వనపు అవకాశాన్ని నేను వృథా చెయ్యకుండా సద్వినియోగం
చేసుకుంటాను అనుకుంటాను.
చేసుకుంటాను.
చేసుకుంటాను అనుకుంటాం. వన్ ఇయర్ కూడా అయిపోతుంది. ఏమైతుంది మన స్థితి?
మళ్ళీ అక్కడే ఉంటది.
అదే విధంగా
కదా? ఎక్కడేసిన గొంగడి కదలదు, ఊగదు, చలిని దూరము
ఉండదు.
చేయలేదు. ఎందుకంటే అక్కడ పెట్టామంతే, దాన్ని ఎవరు కప్పుకోలేరు. కప్పుకోకపోవడం వల్ల చలి బాధ కూడా
వస్తుంది.
దూరం అవ్వలే. ఇది చెప్తున్నాడు. ఈ శరీరములో నీవు నిరంతరము సత్వరజ తమో సామ్యావస్థ ప్రకృతితోనే ఉంటావు. దానిని నువ్వు నియంత్రించుకోవాలి అంటే ప్రకాశ స్థితిని వృద్ధి చేసుకో. నీవు ఎప్పుడైతే ప్రకాశ స్థితిని వృద్ధి చేసుకుంటావో అప్పుడు ఏ స్థితి పెరుగుతుంది? అపవర్గ స్థితి మెరుగుపడుతుంది.
వస్తుంది.
మనం ప్రకాశములో ఉంటే, జ్ఞాన స్థితిలో ఉంటే, ఏకాగ్ర స్థితిలో ఉంటే, ఈ సత్వరజ తమో గుణాలతో కూడుకున్న ఇంద్రియాలని మనము ప్రకృతి వైపు కాకుండా ఆంతరిక శక్తి వైపు ఉపయోగించుకుంటే మనం ఏ ఐశ్వర్యాన్ని పొందుతాము?
ప్రకాశవంతమైన ఐశ్వర్యాన్ని.
అపవర్గ ఐశ్వర్యాన్ని పొందుతాం. అర్థమైందా? ప్రకాశ క్రియా స్థితి శీలం భూతేంద్రియాత్మకం. ఈ ఆత్మ ఈ శరీరమున ఏ సమూహముతో ఉంది? సత్వరజ తమః సామ్యావస్థ ప్రకృతి యొక్క సమూహముతో ఉంది. ఈ దేహమున ప్రకాశ స్థితి ఉంటది, క్రియాస్థితి ఉంటది, ఆ చేద్దాంలే అన్న మంద స్థితి కూడా
ఉంటుంది.
ఉంటుంది.
ఉంటుంది. ఈ మూడు దేహము నుంచి తొలగిపోవడానికి
అవకాశం ఉంది. సాధన చేస్తే
లేదు. అర్థమైందా? ఆ స్థితులు అలాగే ఉంటవి. ఏది? ప్రకాశ స్థితి, క్రియస్థితి, స్థితిశీల స్థితి మూడు అలాగే ఉంటవి. జీవుడు తన శక్తిని తెలుసుకున్నప్పుడు, తన సామర్థ్యాన్ని తెలుసుకున్నప్పుడు, తన లక్ష్యాన్ని తెలుసుకున్నప్పుడు ఆ స్థితిలో మనకు ఎలా కనబడుతుంది? సత్వం ప్రధానమైనట్టు కనబడుతుంది. రజోతమో గుణాలు అప్రధానంగా ఉన్నట్టు అనుభూతిలోకి వస్తాయి. కానీ నిజంగా మూడు కొంచెం అటు ఇటుగా సమములోనే
ఉంటాయి.
ఉంటుంది.
ఉంటవి. అర్థమైందా? అవి బాగా తగ్గిపోతాయేమో అనుకోకండి. తగ్గిపోతే, పూర్తిగా నిర్మూలన జరిగితే, మనం యోగ సాధన నలభై రోజులు చేసాము, నలభై ఒక్క రోజు వదిలిపెట్టాం, తర్వాత స్థితి ఎలా ఉంటది?
మళ్ళీ మామూలుకి వచ్చేస్తారు.
కారణం ఏంటి? ఈ మూడు స్థితులు మన దేహములో నిరంతరము ఉన్నవి. ఆత్మస్థితి వేరైనప్పుడు ఈ స్థితుల్లో మనం వేరుగా అనుభూతిలోకి వస్తాము. అందుకనే తస్మాత్ జాగ్రత్త. సాధకుడు ఎందుకు జాగ్రత్తగా ఉండాలి అంటే ఈ దేహమున ఈ మూడు స్థితులు ఉన్నవి. ఏది? తమోస్థితి, రజస్థితి, సత్వస్థితి ఉంది. నీవు దైనందిన జీవితములో తీసుకున్న ఆహారము, మెలుగుతున్న వ్యవహారాన్ని బట్టి ఈ మూడింటిలో హెచ్చు తగ్గులు ఉంటవి. కావున నీవు ఈ దేహమును అపవర్గం కోసం ఉపయోగించుకోవాలి అంటే నీ సామర్థ్యములో నీ చిత్తమున ఏ స్థితి ఎక్కువ ఉండాలి?
సత్వస్థితి.
గుణం ఉండాలి.
స్థితి. దాని కొరకు నిరంతరము యోగ సాధన, అనుకూలమైన ఆహారము, అవిద్య అస్మిత రాగద్వేష అభినివేశాలను అణచగొట్టుకోవడం. అర్థమైందా? సూత్రాలు అర్థమవుతున్నాయా? ఇంతటితో ఈ సూత్రాన్ని ఇక్కడ ఆపేస్తాను. డౌట్ ఉంటే అడగండి. ఓం శాంతి శాంతి శాంతి.